హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇంకా ఈ వీడియో వచ్చి రాఖీ పండుగ రోజు అండి. మా చెల్లె వాళ్ళ పిల్లలైతే మా పిల్లల కోసం రాఖీ కట్టడానికి అయితే వచ్చారు. అలాగే మా ఆడపడుచు కూడా వచ్చిందండి మా ఆయనకి రాఖీ కట్టడానికి. మా ఆయనకి మా మరిదికి అయితే రాఖీ అయితే కట్టిందండి. ఇంక ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా వీడియోనైతే చూసేసేయండి.
హ్యాపీ రక్షాబంధన్. హ్యాపీ రక్షాబంధన్. దీని హ్యాపీ రక్షాబంధన్.
వాడు ఏం తింటుంది లోపలికి వెళ్తావా?
నేను వెళ్ళ నా కయ్యం ఆ, నా కయ్యం ఎక్కిపోయింది. నా కయ్యంలో అత్తమ్మ నా కయ్యం
ఏమైందా?
కత్తికి ఇట్లా ఎక్కిపోయింది.
కొంచెం
ఏమి వీడియో వీడియో ఫోటో. ఆ ఫోటో. ఓకే, స్మైల్ స్మైలీ స్మైలీ అంటే స్మైలీ అని.
ఫైనలీ అయితే రాఖీ కట్టడం అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే మేము స్వీట్ తింటుంటే మా పిల్లలు అయితే ఒక జోక్ అయితే వేసారండి. మీరు రాఖీ కడుతున్నారా, స్వీట్లన్నీ తినేస్తున్నారా, మీరు ఎక్కువ స్వీట్లు మీరే తినేస్తున్నారా అంటే ఫుల్ అంటే ఫుల్ నవ్వు వచ్చిందండి. ఇంకా మా ఇంట్లో అయితే ఇలా రాఖీ పండుగ అయితే చాలా హ్యాపీగా జరిగిందండి. మీ ఇంట్లో కూడా ఇలానే జరిగి ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. బాయ్.